Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. గీతానిధి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భగవద్గీత ఇది ఉపనిషత్తుల మకరందం, నాలుగు వేదముల నుండి వెలికితీసిన నవనీతం, శ్రీ మహావిష్ణువు ముఖపద్మం నుండి వెలువడిన జ్ఞానకిరణం. యుగాల నాటి గీత నేటికి విశ్వ మానవాళికి మార్గదర్శం. అటువంటి 18 అధ్యాయాల భగవద్గీత మనకి ఏం ఉపదేశిస్తుంది? భగవద్గీతలో శ్రీకృష్ణ తత్వం నుంచి మనమే నేర్చుకోవాలి. భగవద్గీతకు సంబంధించిన సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటున్నారు హరే కృష్ణ మూమెంట్ హైదరాబాద్ అధ్యక్షులు, అక్షయ్ పాత్ర ఏపీ తెలంగాణ అధ్యక్షులు మరియు విద్యావేత్త శ్రీమాన్ సత్యగౌర చంద్రదాస్ ప్రభు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం భగవద్గీతకు సంబంధించి. అలాగే భగవద్గీతకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా సరే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కూడా అవుతున్నాయి. ప్రభుజీతో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
ప్రభు, ముందుగా కాలర్స్ కూడా లైన్లో ఉన్నారండి, వారితో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అండి. సీతారామాంజనేయులు, గుడివాడ.
ప్రభుజీకి మీ సందేహం తెలియచేయండి.
నమస్తే స్వామీజీ.
చెప్పండి.
స్వామీజీ, మనకి భగవద్గీతలో గీతాచార్యులు ధర్మ సంస్థాపనార్థాయ సంభవం యుగే యుగే అని.
అవును, చెప్పండి.
పూర్తిగా తెలియచేయండి మీ సందేహం ఏంటో.
హలో
మీ సందేహం తెలియచేయండి పూర్తిగా.
ప్రభుజీ, నమస్కారం.
చెప్పండి.
ప్రభుజీ, ఇది ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను చాలా మంది హింసిస్తూ ఉన్నారు. అవి మనం నిత్యం వార్తల్లో చూస్తున్నాము. అయితే మంచి కర్మను పొందడానికి భగవద్గీతలో ఎలాంటి ఏదైనా ఒక ఉపదేశం కానీ ఏదైనా పరిష్కారం ఉందంటారా? తెలియజేయగలరు.
ఓకే. మొట్టమొదటి కాలరు అడిగింది ఏమిటంటే, కృష్ణుడు అవతరించే ఆ కారణం ఏమిటి అనేసి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. పరిత్రాణాయ అంటే సాధువుల యొక్క బాధలను తొలగించడానికి, వినాశాయ చ దుష్కృతాం క్రూరంగా ఉండేవాళ్లను అణచడానికి, ధర్మ సంస్థాపనార్థాయ ధర్మాన్ని మరల తిరిగి స్థాపించడానికి, ఈ మూడు కారణాలకు ఆ భగవంతుడు యుగే యుగే ప్రతి యుగంలోనూ కూడా దిగి వస్తాడు. సో ఈ శ్రావణ మాసంలో ఆ దేవాది దేవుడు శ్రీకృష్ణుడు దిగి వచ్చే రోజు దగ్గరికి వస్తోంది. ఆగస్టు 16న వైభవంగా 15, 16, 17 ఈ 3 రోజులు కూడా చాలా వైభవంగా మన హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో జన్మాష్టమి కూడా జరుపుకోబోతున్నమాట.
సో మన కష్టాలన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఏమిటంటే ఆ భగవంతుడి యొక్క శరణాగతి తీసుకోవాలి. కృష్ణుడి పైన ఆధారపడి మన చేతిలో ఎంత ఉందో అంత మనం చేస్తూ ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. సో మన మానవ ప్రయత్నము మరియు దైవ బలము, ఆ దైవానుగ్రహము రెండూ కలిస్తే ఖచ్చితంగా మన జీవితంలో మార్పులు వస్తాయి. కానీ ఈ కాలంలో ఈ పరిస్థితులు ఎంత అంటే క్లిష్టంగా ఉంటాయి అంటే, మనం ఒకదాన్ని పరిష్కరించడానికి వెళ్తే అది ఒక 3-4 కింద తయారవుతుందన్నమాట. ఇంకొక 4-5 సమస్యలు వస్తాయి. సో ముందుకు వెళ్ళే కొద్దీ అనేక అనేక సమస్యలు పెరుగుతూ వస్తుంటాయన్నమాట. అందుకనే ఆచార్యుల వారు మనకిచ్చిన ఒక అతి గొప్ప రహస్యం ఏమిటంటే, ఈ భగవంతుడు కృష్ణుణ్ణి మనతో పాటు ఏ రకంగా మన జీవితంలో ఉంచుకోవచ్చు, ఆయన సాంగత్యాన్ని పొందొచ్చు అని చెప్పి ఈ కలియుగానికి ధర్మాన్ని మనకు ప్రసాదించారు. ఏంటి కలియుగ ధర్మము? హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తివ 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 గతిరన్యత. ఈ కలియుగంలో హరినామం ఒక్కటే మార్గం అనేసి 3 సార్లు నొక్కి మరీ చెప్తోంది శాస్త్రం. సో అందుకనే ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన చేయదగిన మంత్రం ఏమిటంటే ఈ శ్రీహరి నామం మాట. మనకిచ్చిన నామం ఏంటంటే ఈ హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు కాస్త ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. అంటే రెండవ కలరు చెప్పారు కాస్త కుటుంబంలో కొన్ని పరిస్థితులు అనేసి. మీరు ఈ రకంగా భగవంతుడి యొక్క ఆ సాంగత్యాన్ని, ఆయన సేవలను అందించవచ్చు. ఏ రకంగా? జస్ట్ ఈ మహామంత్రాన్ని పైకి ఉచ్చరించి శ్రద్ధగా వినండి. మీరు ప్రారంభించండి. ప్రతిరోజు 108 సార్లు చేయడం మొదలుపెట్టండి. ఇది పైకి చెప్పి వినే మంత్రం. సో ఆ రకంగా మీరు చేస్తూ వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వారికి అలవాటు చేయండి. సో మొత్తం కుటుంబం అంతా కూడా శ్రీహరి నామాన్ని చెబుతూ ఉంటే క్రమక్రమంగా మీ చేతిరేఖలు, మీ తలరాతలు అన్నీ మారిపోతాయి. జీవితంలో కాస్త ఉల్లాసం వస్తుంది, ఎనర్జీ వస్తుంది, ఆనందం వస్తుందన్నమాట. సో భగవంతుడి పైన ఆధారపడడం అనేది మన స్వాభావిక నేచర్ మాట, అది స్వభావం అది మనది.
కానీ మనం అది మర్చిపోయి మనమే ఒంటరిగా పోరాడుతూ సతమతమవుతున్నాం అన్నమాట. కానీ జీవిత సంగ్రామం అనేది కఠినతరం అవుతుంది రోజు రోజుకి. ఈ కలియుగంలో అంతే పరిస్థితి. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ హరినామం మీద ఆధారపడి తన జీవితంలో ఉండే ఆ ఛాలెంజెస్ మరి ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ముందుకు పోవాలన్నమాట. ఈ రహస్యాన్ని పాటించండి, మీకు అంతా మంచి జరుగుతుంది.
ప్రభుజీ, ఇంతకుముందు మీరు అన్నట్టుగానే మనకి ఆగస్టు నెల అంటేనే అందరికీ గుర్తొచ్చేది చిన్ని కృష్ణుడు. అంటే ఈ నెలలోనే మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది కాబట్టి అసలు శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే ఏమిటి, ఇంట్లో ఈ పర్వదినాన్ని ఎలా జరుపుకోవాలి?
సో ఇక్కడ శ్రావణ మాసం అనగానే మనకి గుర్తుకొచ్చే ఫెస్టివల్ ఏంటంటే ఆ శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి. మన అన్నమాచార్యులు పాట పాడుతూ చెప్పారుగా, శ్రావణ బహుళాష్టమి అన్నారు ఆయన. అంటే శ్రావణ మాసంలో వచ్చే బహుళపక్ష అంటే శుక్లపక్ష బహుళపక్ష. సో ఇది ఈ బహుళపక్షంలో వచ్చే అష్టమి తిథి. ఆ రోజున ఆ దేవాది దేవుడు తను చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ దిగి వస్తాడనమాట ఈ లోకానికి. ఏంటి ఆయన చెప్పిన మాట? నేను ఇంతకుముందు చెప్పాను శ్లోకము, సంభవామి యుగే యుగే అన్నాడు. అంటే నేను ప్రతి యుగంలోనూ కూడా వస్తానని చెప్పాడు. సో ద్వాపర యుగంలో వచ్చాడు స్వామి. సో అష్టమి తిథిలో అర్ధరాత్రి పూట నడిరేయి అంటాడు అన్నమాచార్యుల వారు. సో మరి ఆ సమయంలో శ్రీకృష్ణుడు వెలుస్తాడు. ఎట్లా వెలిచాడు? చతుర్భుజాలు శంఖచక్రాలు ధరించెనే అంటాడు. అంటే పుట్టినప్పుడే చిన్నపిల్లవాడే కానీ నాలుగు చేతులు శంఖచక్రాలు ధరిస్తాడనమాట. ఎంతో పెద్ద జుట్టు, కిరీటము, వజ్ర వైఢూర్యాలతో మిలమిలా మెరిసిపోతూ ఆ భగవంతుడు ఆ రకంగా ఆ వసుదేవుడు దేవకి ముందర అవతరిస్తాడనమాట. సో మనం ఎప్పుడూ కూడా మానవ సమాజంలో కానీ ఏ సమాజంలో కూడా కానీ ఇట్లాంటి ఒక పుట్టుకను మనం గమనించం. మనం గమనించే చాలా సాధారణమైన జన్మలు. కానీ ఇక్కడ చూస్తున్నాం భగవంతుడు అవతరణం అనేది ఫస్ట్ తల్లిదండ్రుల ముందర అవతరిస్తాడు స్వామి, ప్రత్యక్షం అవుతాడు అన్నమాట. ఆ ప్రత్యక్షమయ్యి వెంటనే చిన్న పిల్లవాడిగా మారిపోతాడు. కానీ తల్లి ప్రార్థనలు సమర్పించి కోరుకుంటుందన్నమాట, నువ్వు ఈ విష్ణు రూపంలో ఉంటే కంసుడికి అర్థమైపోతుంది ఆ దేవాది దేవుడు వెలిసాడని చెప్పి మాతృవాత్సల్యంతో ఏం చెప్తుంది అంటే, నువ్వు కాస్త సాధారణ బాలకుడిగా మారిపో అని కోరుకుంటుందన్నమాట. వెంటనే ఆ చతుర్భుజుడైన చిన్న బాలకుడు వెంటనే రెండు చేతులు రెండు కాళ్ళతో ఒక సామాన్య బాలకుడుగా మారిపోతాడు. ఆ అవతారమే శ్రీకృష్ణుడు అన్నమాట.
నల్లనయ్య అంటాం కదా, అట్లాగా మేఘవర్ణంతో మిలమిలా మెరిసిపోతూ ఎంతో అందంగా ఆనందంగా కనిపించే ఆ భగవంతుడు అవతరించగానే తన తండ్రి అయిన వసుదేవుడికి చెప్తాడు, నన్ను ఇక్కడి నుండి తరలించి ఆ నందగోకులంలో యశోదమ్మ ఇంటికి చేర్చు అని చెప్తాడనమాట. నంద యశోదల ఇంటికి చేర్చమని చెప్పగానే వసుదేవుడు చిన్న బుట్టలో ఆ కృష్ణుణ్ణి పెట్టుకుని బయలుదేరగానే వెంటనే ఎటువంటి ఆటంకం లేకుండా తలుపులన్నీ తెరుచుకోవడము, అక్కడుండే కాపలాదారులందరూ పడుకోవడము, ఇదంతా యోగమాయా ప్రభావం. సో ఆ రకంగా కృష్ణుడిని తీసుకుని వసుదేవుడు బయటకు వస్తాడు. కుంభవర్షం, శ్రావణమాసం అంటే కుంభ వర్షాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు మా జన్మాష్టమి నాడు వర్షం వస్తుందా అనేసి మేము అందరం కాస్త చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఆ సమయంలోనే మరి కృష్ణుడు అవతరించాడు. వసుదేవుడు ఆ రకంగా బుట్టలో పెట్టుకుని వెళ్తుంటే మరి వర్షం అంతా పడుతోంది కృష్ణుడి పైన. అందుకనే ఒక చిన్న అంబరిల్లా గొడుగులాగా అనంతుడే స్వయంగా వచ్చి ఆ కృష్ణుడు వసుదేవుణ్ణి అలా కవర్ చేస్తాడనమాట. వారు ఆ రకంగా వెళ్తూ ఉంటే యమునా నది తీరానికి చేరుకుంటారు. చాలా ఉగ్రస్థాయిలో ఉంటుంది అమ్మవారు ఆ యమునాదేవి. సో కానీ భగవంతుని చూడగానే వెంటనే దారి ఇస్తుందన్నమాట. సో ఆ రకంగా వసుదేవుడు ఆ యమునను దాటుకుని వెళ్ళి యశోద ఇంటికి చేరుకుంటాడు. ఆ సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉంటారు. యశోద పక్కన ఆల్రెడీ ఒక చిన్న అమ్మాయి పుట్టి ఉంటుంది. సో వసుదేవుడు ఏం చేస్తాడు అంటే కృష్ణుణ్ణి అక్కడ పెట్టి ఆ చిన్నపిల్లని తీసుకుని వచ్చేస్తాడు వెనక్కి. సో ఆ చిన్న అమ్మాయిని తీసుకుని జైలుకి వచ్చేస్తాడనమాట. దేవకి వసుదేవుల్ని జైల్లో పెడతాడు వాళ్ళ అన్నగారే కంసుడు. సో మరి వెనక్కి రాగానే ఆ పిల్ల ఏడవడం మొదలు పెడుతుంది. ఆ శబ్దానికి కాపలాదారులందరూ మేలుకుంటారు. వెంటనే వారు వెళ్ళి కంసుడికి చెప్తాడనమాట, అష్టమ గర్భం ఆ సంతానం ఆల్రెడీ వచ్చారు అని చెప్పగానే కంసుడు హుటాహుటిన వచ్చేస్తాడు ఆ జైలుకి. వచ్చి చూడగానే అక్కడ పుట్టిందేమో చిన్న ఆడపిల్ల. సో దేవకి అంటుందన్నమాట, పుట్టింది ఆడపిల్లరా, నిన్ను చంపే అవకాశమే లేదు, అలాగే నువ్వు అంత ధీరాది ధీరుడు కదా, ఒక చిన్న ఆడపిల్లని చంపితే నీకు చాలా అవమానం కదా, వదిలిపెట్టేశారా అనేసి కాస్త హితబోధ చేయడానికి ప్రయత్నిస్తుందన్నమాట. అయినప్పటికీ చాలా క్రూరుడు కంసుడు అనుకుంటాడు, విష్ణువు చాలా మాయావి, అష్టమ గర్భం అన్నాడు కానీ మగవాడా ఆడవాడా అని చెప్పలేదు అని తను తాను క్యాలిక్యులేట్ చేసుకుని చంపడానికి నిశ్చయించుకుంటాడు ఆ చిన్న అమ్మాయిని. సో రెండు కాళ్ళను పట్టుకుని ఒక పెద్ద బండ మీద కొట్టడానికి అలాగా చేస్తూ ఉండగా వెంటనే ఆ అమ్మాయి ఆ చేతిలోండి జారిపోయి వెంటనే ఆకాశానికి ఎగిరి అమ్మవారిగా ప్రత్యక్షమవుతుందన్నమాట. దుర్గాదేవిగా వెలిసి 10 చేతులతో కనిపిస్తుంది అద్భుతంగా. ఆ కంసుని చూస్తూ మూర్ఖుడా, నీ మృత్యు ఆల్రెడీ జన్మించింది అని చెప్పి అంతర్ధానం అయిపోతుందన్నమాట. సో అంటే ఈ లోకంలో అమ్మవారు కృష్ణుడికి చల్లాయిగా పుట్టింది. అందుకనే ఆమెకు ఒక పేరు ఏమిటంటే వైష్ణవి అంటారు. అందుకనే వైష్ణవ యాత్ర అనేసి మనం చూస్తుంటాం కదా, వైష్ణవి దేవి యాత్ర అనేసేసి. సో ఆ రకంగా అమ్మవారు ఆ కృష్ణలీలలో ఆ రకంగా కృష్ణుడికి ఏమంటారు సేవలు అందించారన్నమాట. మరి ఆ రకంగా జరగగానే సో కృష్ణుడు ఇప్పుడు నందగోకులానికి చేరుకున్నాడు. వెంటనే పెద్ద సెలబ్రేషన్ అక్కడ. మర్నాడు నందోత్సవం అంటారన్నమాట. అంటే కృష్ణుడు జన్మించిన సందర్భంగా తండ్రి ఇచ్చిన ఒక చక్కటి ఫెస్టివల్ అన్నమాట. సో మేము ఆ రెండూ కూడా జరుపుకుంటాం. భగవంతుడు అవతరించిన ఆ ఘడియల్ని జన్మాష్టమిగా, ఆ నెక్స్ట్ రోజున నందోత్సవంగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. కాకపోతే నందోత్సవానికి మాకు ఇంకొక విశేషం ఇక్కడ ఇస్కాన్ హరే కృష్ణ మూమెంట్లో ఏంటంటే, అదే రోజున మా సంస్థాపకాచార్యులు his divine grace విశ్వగురువులు శ్రీల ప్రభుపాదుల వారు అవతరించిన దినోత్సవం కూడా నందోత్సవం అన్నమాట. సో కృష్ణుడు అవతారము, ఆయన ఉత్తమ భక్తుడు అవతారము రెండూ మేము చక్కగా జరుపుకుంటాం. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ ఫ్యామిలీతో పాటుగా వచ్చి ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ కానీ దగ్గరలో ఉండి ఎక్కడైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆ కృష్ణుణ్ణి, రాధాకృష్ణులను మనం దర్శించుకోవచ్చు. నూతన వస్త్రాభరణాలతో దగదగ మెరిసిపోతూ భగవంతుడి దర్శనం మనం చేసుకుంటే ఎంతో పుణ్యము, మనకి చాలా మనశ్శాంతి కూడా లభిస్తుందన్నమాట. మరి ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా చాలా వైభవంగా భగవంతుడికి సేవలు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా చప్పని భోగని లేకపోతే 108 ఐటమ్స్ అనేసి మేము ఆఫర్ చేస్తాము. వచ్చిన భక్తులందరికీ కూడా వాటిని పంచిపెడతారన్నమాట. ఇంకొక విశేషం ఏమిటంటే వచ్చిన భక్తులందరూ కూడా ఉంజల సేవ చేయొచ్చు. ఆ చిన్ని కృష్ణుడికి, మాకన కృష్ణుడికి ఉంజల సేవను కూడా మీరు అందరూ అందించవచ్చు. మరి ఒకవేళ మేము రాలేకపోతున్నాము, మా ఇంట్లోనే ఉంటున్నామంటే జనరల్గా భక్తులందరూ ఏం చేస్తారు అంటే మరి భగవంతుడు అవతరించింది అర్ధరాత్రి ఘడియల్లో కనుక అర్ధరాత్రి వరకు కూడా ఉపవాసం చేస్తారు. ఒకవేళ ఉపవాసం కష్టము, హెల్త్ రీజన్స్ అంటే మీరు పళ్ళు ఫలాలు లేకపోతే మిల్క్ అట్లాంటివి తీసుకుని ఉండొచ్చు. ధాన్యాలు పప్పులు ముట్టుకోకూడదు, మిగతావన్నీ కొన్ని తీసుకోవచ్చు అన్నమాట. ఇట్లా పళ్ళు ఫలాలు వెజిటేబుల్స్ అట్లా తీసుకోవచ్చు. అర్ధరాత్రి వరకు అట్లా ఉండాలి. మరి ఉపవాసం చేస్తూ ఈ భగవంతుడు నామస్మరణాన్ని చేయాలి. ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని మీరు జపించండి. ఆ శ్రీకృష్ణుడి యొక్క సాక్షాత్తు సాంగత్యం మనకు లభిస్తుందన్నమాట.
ప్రభుజీ కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో
హలో అండి. హలో,
అమ్మ నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు విజయలక్ష్మి అండి, మంచిర్యాల నుండి చేస్తున్నాను.
ప్రభుజీకి మీ సందేహం తెలియచేయండి.
చెప్పండి.
నాకు భగవద్గీత ఎన్నిసార్లు చదివినా అసలు గుర్తుండట్లేదండి. నాకు చదవాలని చాలా ఇష్టం, అది కంఠస్థం రావాలని బాగా కోరికగా ఉంటుంది, కానీ అసలు రావట్లేదు. ఎన్నిసార్లు చదివినా కూడా ఎన్నిసార్లు.
సో ఇక్కడ భగవద్గీత మనం చదివితేనే పుణ్యశ్రవణ కీర్తన అన్నారు. శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృదయంతోస్థౌ హి అభద్రాణి. మన అంటే జస్ట్ భగవద్గీతను చదవడము, ఆ శ్లోకాలు నేర్చుకోవడానికి ప్రయత్నించడము, ఇవి ఎంత పుణ్యము అంటే మన హృదయంలో ఉండే అభద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన హృదయాల్లో చాలా అభద్రంగా ఉంటుంది. అంటే చాలా యాంగ్జైటీస్ అను ఇవను అవను ఎన్నో రకాల అభద్రాలు ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటినీ తొలగించే ఒకే ఒక మార్గం ఏమిటంటే ఈ శ్రీకృష్ణ సాంగత్యం, ఆ భగవంతుడి యొక్క సేవలు మనం అందించాలన్నమాట. భగవద్గీత పారాయణము, శ్లోకాలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు, లేకపోతే చదువు అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా భగవంతుడి సేవ కింద పరిగణించబడుతుంది. అది చేసిన వారికి ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉండే అభద్రాలన్నీ కూడా పోతాయన్నమాట. ఇంకొక మార్గం ఏమిటంటే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని కూడా జపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే అని చెప్పండి, చాలా తేలిగ్గా ఉంటుంది. తర్వాత ఈ మంత్రం, ఈ శ్లోకాలన్నీ కూడా మంత్రాలు లాంటివి మాట. సో అందుకనే వాటి మీద మనం కొద్దిగా ఫోకస్ చేయాలి. హరే కృష్ణ ఇది ఈ భగవద్గీత శ్లోకాన్ని మీరు ఏం చేస్తారు అంటే రోజుకు ఒకటో రెండో అనేసి అనుకోండి. ఒకేసారి మనం ఎక్కువగా నెంబర్ తీసుకుంటే మన వల్ల కాకపోవచ్చు. సో మీరు ఒక్క శ్లోకం తీసుకోండి. ఆ ఒక్క శ్లోకాన్నే 2-3 సార్లు మీరు ఉచ్చరించి అలాగా అంటే పుస్తకాన్ని కూడా కాస్త క్లోజ్ చేసి ఒకసారి చూడకుండా చెప్పడానికి ప్రయత్నించండి. సో ఫస్ట్ ఏంటంటే వినడము, రెండోది మననము, అంటే మనస్సులో హృదయంలో దాన్ని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. అలా చేస్తే ఈవినింగు మళ్ళీ ఒక్కసారి రిమైండ్ చేసుకోండి, గుర్తు తెచ్చుకోండి, మళ్ళీ నెక్స్ట్ రోజుకి అది గుర్తుంటుంది మీకు. అట్లాగా ఒక్క శ్లోకం పైన మనం ఫోకస్ చేస్తూ చేస్తూ వస్తూ ఉంటే క్రమక్రమంగా ఈ భగవద్గీత శ్లోకాలన్నీ మనకి అలవాటు అవుతాయన్నమాట. ఇందులో మీరు బాధపడాల్సింది ఏం లేదు. ఆల్రెడీ శ్లోకం మీరు చదువుతున్నారు కనుక మీకు ఆ ఎఫెక్ట్ అనేది వచ్చేస్తుంది. గుర్తు పెట్టుకున్నారా లేదా అనేది అది సెకండరీ మాట, అది అంత ఇంపార్టెంట్ కాదు. అది అంటే స్కాలర్షిప్ అంటే పాండిత్యం కాదు ఇంపార్టెంటు, మీకు ఆ భక్తి, ఆ భావన, ఆ కృష్ణుడి పైన భావన అది పెరగాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్.
ప్రభుజీ, శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి వివరిస్తూనే భగవద్గీతకు సంబంధించిన మా సందేహాలన్నిటికీ చాలా చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదములు ప్రభుజీ.
హరే కృష్ణ.
ఇదండి ఇవాల్టి గీతానిధి ప్రత్యేక కార్యక్రమం. తిరిగి వచ్చే శనివారం ప్రసారమయ్యే గీతానిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.